వరంగల్ రైల్వే స్టేషన్ సమీపంలో ఎంకే నాయుడు కన్వెన్షన్ హాల్లో నేషనల్ జూట్ బోర్డ్ ఆధ్వర్యంలో అవేర్నెస్ ప్రోగ్రాం కల్పించారు. మహిళలకు శుభాకాంక్షలు తెలిపారు కలెక్టర్. ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా కలెక్టర్ సత్యశారదాదేవి మహిళలకు నేషనల్ జూట్ బోర్డ్ ఆధ్వర్యంలో అవేర్నెస్ ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలకు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ జూట్ బ్యాగ్స్ పై నేషనల్ జూట్ వారు మహిళలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మహిళ స్వశక్తితో ఎదగాలన్నదే మా ఆశయం, మహిళ అన్ని రంగాలలో ముందుకు రాణించాలని అన్నారు. నేషనల్ జూట్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
మేడం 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 ఒకసారి పట్టు, ఒకసారి
క్యాండిల్ క్యాండిల్.
క్యాండిల్ తీసుకోండి.
Thank you.
Lamination should not be there. She's a madam is If you are banning single use plastic, this is also like
Lamination కూడా దానిలో పర్సంటేజ్ ఉంది మేడం, డిస్ట్రాయబుల్ పర్సంటేజ్ ఉంది. అట్లా అయితేనే వాళ్ళకు మళ్ళీ చేస్తున్నారు కంపెనీస్.
ఇక్కడ Jute Mark India Ministry of Textiles నుంచి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టారు. ఆ, ఏవైతే జూట్ ప్రోడక్ట్స్ ఉంటాయో వాటికి రికగ్నిషన్ ఎలాగ మనం ఇవ్వాలి, దాని వలన మనకి బిజినెస్ మార్కెటింగ్ స్ట్రాటజీస్లో దాని యూనిక్నెస్ కానీ లేదా ఆ, ఈ ప్రోడక్ట్ యానిమల్స్ ద్వారా చేయలేదని అలాంటి ఇంపార్టెన్స్ ఉండే సబ్జెక్ట్ ఇది. సో అది మన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి ఒక అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. ఇది ఇంకా ఫస్ట్ స్టెప్పే. ఈ ఒక అవేర్నెస్ అయిన తర్వాత ఫర్దర్గా వాళ్ళు ఫీల్డ్ లెవెల్లో వర్క్ చేసి ఇంకా నెక్స్ట్ బిగ్ బిగ్ స్థాయిలో మన మొత్తం లోకల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అందరినీ ఇన్వాల్వ్ చేసి తీసుకువెళ్ళాలి అనేది మినిస్ట్రీ ఉద్దేశము. సో అది అందుకు యాజ్ అన్ ఇనిషియేటివ్ ఇప్పుడు వాళ్ళు ఫస్ట్ చిన్న స్థాయిలో స్టార్ట్ చేశాము. సో హోప్ఫుల్లీ మన warangal ఏదైతే డర్రీస్ ఏవైతే ఉన్నాయో అవి జూట్ ద్వారా ప్రొడ్యూస్ అవుతున్నాయి, వాటికి ప్రాపర్ క్యూఆర్ కోడ్ ఇచ్చి ఆ, దాని రికగ్నిషన్ వైజ్ ఆ జూట్ మార్క్ అనేది మనం క్రియేట్ చేసి బిజినెస్ అవెన్యూస్ ఇంక్రీజ్ చేయాలనేది మన పాయింట్. ఇది ఇంకా ఇనిషియేటివ్ స్టెప్. ఇక్కడ ఉమెన్ ట్రైనింగ్ సెంటర్స్ అనేవి కూడా ఇప్పుడు మనకి లాంచ్ అవబోతున్నాయి. వాటిలలో కూడా వీటి ట్రైనింగ్ రిలేటెడ్గా ఇవ్వాలి అనేది ఆ, వాళ్ళ ఉద్దేశము. సో అకార్డింగ్లీ మేము ఇక్కడ ఉన్న లోకల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్కి ఇష్యూస్ అన్నీ మేము ఫీడ్బ్యాక్ ఇచ్చి అకార్డింగ్లీ వాళ్ళకి ఈ ఇష్యూస్ అన్నీ చెప్పి ముందుకు తీసుకుంటాం.
మేడం, ఈ ఉమెన్ డే సందర్భంగా ఏమైనా చెప్తారా మహిళలకు?
మహిళలు అని అంటే ఇప్పుడు మనం చూస్తే యాదృచ్ఛికంగా చూసినా ఎలా చూసినా కూడా వర వరంగల్లో most of the top most officials కానీ, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కానీ, మనకి మినిస్టర్ మేడం దగ్గర నుంచి ఎంపీ గారు కానీ, మేయర్ గారు కానీ, లేదా రెండు దగ్గర దగ్గర జిల్లాల కలెక్టర్లు కానీ అందరూ మహిళలే ఉన్నారు. And more over sixty percent women ఎవరైతే ఉన్నారో అందరూ మహిళలే ఉన్నారు. సో ఆ లెక్కకి ఏంటనంటే we are seeing progressive, అంటే నిబద్ధతతో పనిచేసేది మనకి ఆటోమేటిక్గా కనపడుతుంది. అంటే మనకి ఏదైనా వర్క్ ఇస్తే ఆ వర్క్ని ఎలా చేయాలి అనే గైడెన్స్ మాకు ఆ, పై స్థాయి నుంచి వాళ్ళు ఇవ్వగలుగుతున్నారు. అట్ the same time మేము కూడా దానిని డెలివర్ చేసేదానికి కష్టపడుతున్నాం. సో ఆ, మహిళలు యాజ్ ఎ థింగ్ వాళ్ళకి ఇన్నేట్గా ఉండే క్వాలిటీస్ తోటి రిఫైన్డ్ మోడ్లో పాజిటివ్గా వెళ్ళేదానికి ఉంది కాబట్టి సో వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను.
Okay, thank you.
One minute హిందీలో.